అమ్మ ఏంటమ్మా ఈ రోజున జనసేన శ్రీధర ఎమ్మెల్యే గారి వీడియో బయటకు వచ్చిన తరుణంలో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా కో ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడుతున్నారు. అసలు మహిళలందరికీ ఇంత దిగజారిపోయారు, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, అసలు ఈ విధంగా చేస్తే ప్రజలు ఎలా వీళ్ళని వచ్చి మళ్ళీ గెలిపిస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఒక మహిళగా ఆవిడ ఏదైతే వీడియో రూపంగా మాట్లాడారో, పద్దెనిమిది నెలల కాలంలో నాకు ఐదు సార్లు అబార్షన్ చేయించాడు శ్రీధరు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఒక మహిళగా అది సాధ్యం అంటారా, పద్దెనిమిది నెలల్లో ఐదు సార్లు అనేది?
ఏమండి ఇవన్నీ అబద్ధాలండి. ఇదేదో గవర్నమెంట్ని జనసేన పార్టీని కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కలిసి ఏదో బురద జల్ల బురద జల్లాలని చూస్తున్నారు. కానీ ఏమండి మనం అనుకుందామండి, అసలు పద్దెనిమిది నెలలు అయింది, పద్దెనిమిది నెలలు అయింది, ఐదు సార్లు అబార్షన్ చేయించారు అంటున్నారు. పద్దెనిమిది నెలల నుంచి మీరిద్దరూ చట్టపట్టాలు వేసుకుని తిరిగి నీకు ఇష్టమయ్యే వెళ్ళవు, నువ్వు నువ్వు ఇష్టమయ్యే వెళ్ళావు. ఈరోజు మీ ఇద్దరికి సఖ్యత కుదరలేదని, రాజీ రాలేదని, నువ్వు అడిగిన డబ్బు ఇవ్వలేదని, అంటే మనం ఆడవాళ్ళం ఎలా చేసినా కానీ చెల్లుబాటు అయిపోతుందని ఈ రోజున అతనే ఆ ఎమ్మెల్యేనని బయటికి ఇచ్చావు.
అంటే పక్కన అదే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. ఈ రోజున అసలు సంక్రాంతి సంబరాల్లో కూడా అసలు వీళ్ళు మహి ప్రజలకి ఎలాంటి సందేశాలు అనుకున్నారు, ఆ రికార్డ్ డ్యాన్సులు ఏంటి, ఆ ప్రగాడులు పట్టుకుని ఇచ్చేయటం ఏంటి, అసలు వీళ్ళు ఏంటి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు సుభాష్ గారి గురించి. ఎలా చూడొచ్చమ్మా అసలు?
ఏముందండి, సంక్రాంతి సంబరాలంటే అన్నీ చేసుకుంటారు అందరూ. ఇప్పుడు సంక్రాంతి అంటే మన తెలుగు వాళ్ళకి పెద్ద పండగ, చిన్న ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ అందరూ చేసుకునేది పెద్ద పండుగ. సంతోషంగా ఉంది, అందరూ చేసుకుంటారండి. ఇదేం ప్రత్యేకత అయినా కాదు కదా, వీళ్ళు ఒక్కడే చేసింది కాదు కదా. అందరూ సంతోషంగా సరదాలుగా, ఆఖరికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ముసలోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు ఆ రోజు. అక్కడ సంబరాలు జరుగుతుంటే వీళ్ళు కూడా ముగ్గులు వేసుకుంటా డ్యాన్సులు చేసుకుంటా అన్నీ చేస్తారు. వాళ్ళకి తెలియదేమో ఈ సంక్రాంతి సంబరాల గురించి, తెలియక వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు.
అంటే అమ్మ ఏదైతే ఈ రోజున సుభాష్ గారి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అసలు ఈ రాజకీయాలు ఏంటి, రికార్డ్ డ్యాన్సులు ఏంటి, అసలు ఈ మన ప్రభుత్వంలో ఉన్నామా లేక జంగిల్ రాష్ట్రంలో ఉన్నామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎలా చూడొచ్చమ్మా, నిజంగా అక్కడ జరిగింది అమ్మాయిలతో డ్యాన్స్ చేశారా లేక ఏంటమ్మా?
అది జబర్దస్త్లో చేస్తాడండి శాంతి స్వరూప్ అని. అతను జబర్దస్త్లో చేసేవాళ్ళు డ్యాన్సులు వేశారని అంటే మీరు నిజంగా అమ్మాయిని తీసుకొచ్చి డ్యాన్సులు వేశారు, క్లబ్బుల్లో డ్యాన్సులు వేశారు. ఏమో మీ మీ ఎమ్మెల్యే అమ్మ అమ్మ ఏం చేశాడండి, డ్యాన్స్ వేసాడు ఆడవాళ్ళని పెట్టుకుని. నువ్వు ప్ర అతను నిజమైన ఆడవాళ్ళని పెట్టుకుని డ్యాన్స్ వేసావు, అది నిజమైంది. మీరు మీరు చేసింది కరెక్టా? ఈ అబ్బాయి జబర్దస్తి ప్రోగ్రాంలు చేసే అబ్బాయి, నువ్వు ఎప్పుడు చూసి ఉండవు అని అనుకుంటా జబర్దస్తి. ఎందుకంటే మనుషుల్ని కొల్లబట్టము, మనుషుల్ని చెండుకు తింటాము, నువ్వు ఒక నరరూప రాక్షసుడివి, వీటికే సరిపోయి ఉంటుంది నీకు టైము. నువ్వు ఈ సరదాలు టీవీలు ఇవన్నీ ఏం చూస్తావు నువ్వు? జనాలను పోగేసుకున్నావు, ఈ పనికి మాలిన వాళ్ళందరినీ పోగేసుకున్నావు, ఎక్కడ డబ్బు చెల్లుబాటు అవుతుందా అని అవన్నీ పోగేసుకున్నావు, నీకు దానికే సాలేదు. ఈ జబర్దస్తిలో ఉంటాడు ఈ శాంతి స్వరూప్ అని నీకు తెలిసి ఉండదు. కానీ నీ బచ్చగాళ్ళు ఉన్నారు చూడు, ఆ బచ్చగాళ్ళని అడుగు, అసలు జబర్దస్తిలో ఉంటాడా ఈ శాంతి స్వరూప్ అన్నవాడు, అవునా కాదా, వీడు నిజంగా ఆడదానా మగోడా అని నువ్వు కనుక్కో. కనుక్కుని అప్పుడు జనాల మీద కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద నువ్వు బురద జల్లు.
అంటే అమ్మ ఏదైతే ఈ రోజున శ్రీధర గురు ఒక అమ్మాయిని అలా చేశారని చెప్పి బయటకు వచ్చిన తరుణంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు అందరూ మరి గతంలో కూడా అంబటి రాంబాబు కానీ గోరంట్ల మాధవ్ కానీ ఎమ్మెల్సీ అమ అనంతబాబు గారు చాలా వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. మరి ఎప్పుడు ఎందుకన్నా మరి మా అమ్మాయి తరపున నుంచున్న వాళ్ళు అయితే మరి అప్పుడు ఎందుకని స్టాండ్ తీసుకుని అప్పుడు మాట్లాడలేకపోయారని వాళ్ళు?
అంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఈ ఏదో ఈ ప్రభుత్వం మీద నువ్వు బురద చల్లాలని కానీ మీ వాళ్ళు ఎన్ని చేశారు, ఎన్ని ఎన్ని అరాచకాలు చేశారయ్యా? ఒకటి చేశారా, రెండు చేశారా, మనిషి మనిషిగా చేశారు. మరి ఆ రోజు నువ్వేం మాట్లాడలేకపోయావేంటి? ఈ రోజు వచ్చిందా నీకు అమ్మాయి తరపున నిలబడాలి, అమ్మాయి తరపున మాట్లాడాలని? అసలు నిజంగా ఆ అమ్మాయి నిజంగా మాట్లాడే నీతి గలదైతే నువ్వు ఆ రోజు నీకు ఇష్టం లేకపోతే ఆయన ఏమన్నా అన్నాడు అనుకో, మగవాళ్ళు ఏమన్నా అన్నారు, నువ్వు నువ్వు నా జోలికి వస్తున్నావు ఏంట్రా అని అనాలి.
అవును.
పదిహేను నెలలు అయిన తర్వాత తెలిసి వచ్చిందా నీకు?
పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది నెలలు అయిన తర్వాత తెలిసి వచ్చిందా నీకు? నేను ఆడదాన్ని, నేను ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి నేను తీసుకోవాలి, నువ్వు డబ్బు కాసిపడ్డావు కాబట్టి, డబ్బు కక్కుర్తి పడ్డావు కాబట్టే నువ్వు ఈ రోజు నువ్వు బయటపడ్డావు, బయటకు లాగావు. వీళ్ళు ఎలా లాగాలి? నిన్ను ఎవరో కిరాయికి పెట్టుకుని ఉంటారు. నిన్ను కిరాయికి పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ మీద బురద చల్లాలి. నీకు ఏ అవకాశాలు దొరకట్లా వాళ్ళకి, ఎటు దొరకట్లా. చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఈ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, మోడీ గారి మీద కానీ, కూటమి ప్రభుత్వం ఎన్డీఏ మీద బురద చల్లటానికి ఏ అవకాశాలు దొరకట్లా. ఇదైతే జనాలు నమ్ముతారు, సానుభూతి చూపిస్తారు ఆనానని మీరు ఒక ఆలోచన. మీరు ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని తలకిందులు చేసినా నిజం నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. అది మాత్రం మీరు అనుకుంటున్నారేమో, ఇప్పుడు ఇప్పటికైనా నేను మిమ్మల్ని చెయ్యంటున్నారు జనాలు. ఇలాంటివన్నీ చేయండి. అసలు మీరు వచ్చారంటే ఇంకా మీ మొహాన్ని పేడకళ్ళపై జరుగుతారు.
ఏందమ్మా?
అవును, మీ మొహాన్ని పేడకళ్ళపై జరుగుతారు. నువ్వు మీరు రండి, మాకు గవర్నమెంట్ మాకు ఇంకా కావాలి, మాకు సీట్లు ఇవ్వండి, అవి ఇవ్వండి, మా కోట్లు వేయండి అని అంటారు చూసారా. ఇంకా మీ మీద మీకు మా గుమ్మాల ముందు కూడా నడిచే అర్హత కూడా ఉండదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా మరి ఇరవై ఏళ్ళు, మరి గెలిపిస్తారా? మళ్ళీ మహిళలే పెద్ద పెట్టేసి గెలిపిస్తారని చెప్పి ఆయన అంటా ఉన్నారు. మరి మీరేంటి ఒక మహిళగా గెలిపిస్తారా, మరి ఆదరిస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని?
ఏమండి ఇవన్నీ పిచ్చికల్లండి ఆయనకి. ఇంకా ఇంకా ఏదో పాదయాత్ర చేస్తా నా మీద ఏదో సానుభూతి చూపిస్తారు అని నువ్వు జనాలను అని అనుకుంటున్నావు. అయిపోయింది నీ సానుభూతి, నీ పాదయాత్రలు అన్నీ అయిపోయినాయి. ఒకసారి చూశారు జనాలు, చూశారు, ఇంకెందుకు నమ్ముతారండి? ఒక ఇంట్లోనే తల్లిదండ్రినే పిల్లలు సరిగ్గా లేకపోతే నమ్మట్లా. అలాంటిది నువ్వు ఇన్ని ఎన్ని అరాచకాలు చేసావు, ఒక్కటి చేసావా, రెండు చేసావా, జనాల్ని ఎలా చెంటుకు తిన్నావు. ఆయన ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండేళ్ళు డెబ్బై ఐదేళ్ళు ఆయన్ని ఆయన ఎన్నిసార్లు ముఖ్యమంత్రి చేశాడండి. ఆయన్ని నువ్వు తండ్రి లాంటోడిని ఎన్ని అరాచకాలు నువ్వు తప్పు చేసి నువ్వు జైలుకి వెళ్ళావు, అది ఆయన చేయలా, నువ్వు జైలుకి వెళ్ళావు, నీ తప్పుల వల్ల నువ్వు జైలుకి వెళ్ళావు. ఆయన్ని జై నేను జైల్లో ఉన్నాను కాబట్టి ఆయన్ని కూడా జైల్లో పెట్టాలని మీరందరూ కుట్ర పన్ని
మరి ఈ రోజున జగన్
నువ్వు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించు. కానీ ఇతర దేశాల వాళ్ళండి, ఏమండి మన ఆంధ్రప్రదేశమే కాదండి, ఇతర దేశాల వాళ్ళు కూడా అందరూ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడతామేంటని అందరూ వచ్చారండి. నీకెవడొచ్చాడు? నీ వాళ్ళే రాలా నీకు.
మరి మాట్లాడుతున్నారు, నేను చంద్రబాబుకి కొడుకులు లాంటి వయసు ఉంటుందేమో నాకు, అసలు నాతోనే పోటీ పడలేకపోతున్నా, నలభై సంవత్సరాల అనుభవం ఎక్కడ ఉంది చంద్రబాబుకి అని చెప్పి మాట్లాడుతున్నారు మరి జగన్మోహన్ రెడ్డి.
నీకు చంద్రబాబు నాయుడు గారు నా చంద్రబాబు నాయుడు గారికి నీ కొడుకు నీ నీ వయసు అంత కొడుకు ఉన్నాడు కరెక్టే, కాదంటలా. కానీ ఆయన కొడుకుతోటి పోల్చుకోబాక నువ్వు దేనికి పనికిరావు, నువ్వు అసలుకి దేనికి పనికొస్తావు, నువ్వు దేనికి పనికిరావు. ఆయన కొడుకుంటే మాత్రం, నీ అంత కొడుకుంటే మాత్రం ఆయన ఏంటి, ఆయనతో పాటు నువ్వు చెయ్యి, నువ్వు నువ్వు పాదయాత్ర చెయ్యి ఆయనతో పాటు. ఆయన ఇరవై నాలుగు గంటల్లో ఆయన పడుకునేది ఒక గంట పడుకుంటాడేమో, ఇరవై మూడు గంటలు ఆయన ప్రజల సేవ కోసం తిరుగుతున్నాడు, రేతరనక పగలనక. ఈ రోజుల్లో ఈ ఈ టైంలో ఆయన డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్లలో నువ్వేం చేస్తావు? నువ్వు కూర్చుని ఆ సీట్లో కూర్చుని ఆడి దగ్గర నుంచి ఎంత వస్తుంది, వీడి దగ్గర నుంచి ఎంత వస్తుంది, ఇంకా ఏం కొలగొట్టుకుందామని నువ్వు నీ ఆలోచన తప్ప నడిచి నువ్వు ఏ పాదయాత్ర నువ్వు చేయలేవు.
అమ్మ, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు <clears throat> పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే అందరికి మహిళలకి ముఖ్యంగా ఓట్లు అడుగుతాయని చెప్పి మాట్లాడారు. మరి ఇంకో సంవత్సరంన్నర కాలం దాటిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తాను, ప్రజల్లో ఉంటాను, పాదయాత్ర చేస్తా అంటున్నారు. మరి మీ దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డిని ఎలా క్వశ్చన్ చేస్తారు మీరు?
మేము అడుగుతామండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక్క ఛాన్స్ అన్నారు, ఇచ్చాము. ఒక్క ఛాన్స్ అన్నారు, ఇచ్చాము. నువ్వు ప్రజల పాలన చేయటానికి వచ్చావా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష తీర్చుకోవడానికి వచ్చావా, లేకపోతే నీకు ముఖ్యమంత్రి పదవి మీద మోజుతోటి వచ్చావా? నువ్వు ప్రజల పాలన చేయలే, నీకు మోజుతోటి వచ్చావు. రెండో పాయింట్, ఆ పాప మా పెద్ద ఆయన ఆయన మీద కక్ష తీర్చుకోవడానికి వచ్చావు. అందుకు తెస్తే నీకు ప్రజాపాలన రాదండి, అనవసరం. నువ్వు వచ్చావనుకో మాలాంటి వాళ్ళని పెట్టు, ఒక్కరోజు చేస్తాం పంచాయత్, నీకు మేము ముఖ్యమంత్రి ఏంటి ఎలా చేయాలి అనేది మేము చేస్తాం, మేము చేసి చూపిస్తాం. ఆడవాళ్ళు ఇందిరాగాంధీ చేసిందండి, యదమ్మని ఇందిరాగాంధీ చేసింది. ఆమె దాంట్లో నువ్వు ఆవు కింద అంత కూడా చేయలేకపోయావు, నువ్వు చేయలేకపోయావు. ఆడ ఆమె ఆమె యదమామైనా కానీ ఆమె చేసింది, షబాష్గా చేసింది. ఆమెను ఎవరన్నా ఇంచారండి? సింగులకి ఎదురు తిరిగి నిలబడింది ఆమె. నువ్వెంత, నీ ప్రజాపాలన రాదు, నువ్వు చేయలేవండి, నీకు నీకు అనవసరం. నువ్వు
అమ్మ, మరి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు? అంటే కల్తీ జరిగిందా జరగలేదు అసలు?
ఏమండి, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కల్తీ జరగకపోతే ఇవన్నీ ఎందుకు వస్తాయండి? నువ్వు కల్తీ చేసి ఎన్ని అరాచకాలు చేసావండి, అక్కడ ఉన్న వాళ్ళని ఎంత చండాలం చేసావండి. దేవుడికి నువ్వు కల్తీనయ్యా. ఏమండి, ఎవరి దేవుడు ఆడికే గొప్ప. నువ్వు పూజించినంత మాత్రాన వెంకటేశ్వర స్వామికి నువ్వు హిందూ దేవుడికి అలా చేసావు. నువ్వు చేసావు కాబట్టి ఏ దేవుడైనా ఆయన తప్పు చేస్తే తప్పే కదా, నిన్ను అందుకే దింపేశాడండి దేవుడు. అందుకే
అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే అసలు ఈరోజు సత్యం గెలిచింది, సత్యమే మధ్య అయితే అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వంలో పద పద్దెనిమిది లారీలు వస్తే వెనక్కి పంపించేసాం, ఈ రోజు నాలుగు నాలుగు లారీలు కల్తీ జరిగిందని చెప్పి వాళ్ళు కూడా దాన్ని వాడుకున్నారు, ఈ ప్రభుత్వంలో కల్తీ జరిగిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారమ్మా. ఏంటి అసలు?
ఈ ప్రభుత్వంలో కల్తీ జరిగిందనని ఇదో ఏదంటే ఇప్పుడు మీరు చేశారు కదా తప్పుడు పనులు, వాళ్ళ మీద బురద జల్లితే వాళ్ళే చేశారని అంటే సరిపోతుంది. ఇంకా అంతే. నువ్వెన్ని మాటలు మాట్లాడినా కానీ నీ మాటలు ఇంకెవడ నమ్మడం అయిపోయింది. నీ నమ్ నీ మీద నమ్మకం పోయింది, నీ వాళ్ళదే పోయింది, నీ పక్కన ఉన్న వాళ్ళదే పోయింది, నీ పార్టీ వాళ్ళకే పోయింది.